The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. యెహెజ్కేలు పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. I am the Lord, I speak and the word which I speak will come to pass. It will no more be postponed. Ezekiel chapter twelve verses twenty-five.
గువ్వలకు గూళ్ళిష్టం, కోయిలకు పాటిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టం, నువ్వంటే ఇష్టం యేసయ్యా.